ఇవాళ నిరసిస్తాం నేను వాకౌట్ చేసేస్తున్నాను ఇక్కడ సభ నుంచి వెళ్ళిపోతాం మా బిఆర్ఎస్ పార్టీ పక్షాన ఇది పూర్తి మోసం పూర్తి అబద్ధం ఒక్క ఇల్లు కూడా విలీడ ఈ నియోజకవర్గం ఈ కమలాపూర్ గ్రామంలో పద్నాలుగు వందల నలభై పేర్లు ఇప్పుడు చదువుతారు దాంట్లో వచ్చే ఇల్లు ఎంత అంటే ఇరవై ఇల్లు మాత్రమే కేవలం సర్పంచ్ ఎలక్షన్ల కోసం మోసం చేస్తా ఉన్నారు ఆన్లైన్లు ఇచ్చిన దరఖాస్తులు మొత్తం ఆన్లైన్ చేయలేదు ఇలా దాంతో పాటు ఇలా భూమి లేని వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు ఇవ్వలేదు ఇవ్వలేదు కాబట్టి దీన్ని నిరసిస్తూ నేను మేము బిఆర్ఎస్ పార్టీ పక్షాన ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం ఈ ఈ బ్రోకర్ గారికి రోజు ఒక పార్టీ మారే బ్రోకర్ కాళ్ళతో గుర్తు పైపడేవాళ్ళు గుర్తుపెట్టుకొని టైవచ్చు నేను కాంగ్రెస్ పార్టీలో నివారణలే బిఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ లక్ష్యంలో ఉన్నా థ్యాంక్ యూ ने <laughs> केशिक